హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బంగాళదుంప ఫ్రై పచ్చికారంతో చేశానండి. ముందుగా బంగాళదుంపలను తీసుకుని పీల్ చేసేసుకుని క్యూబ్స్లా కట్ చేసుకుని వాటర్ పోసి సాల్ట్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఈ బంగాళదుంపలు మనకి మెత్తగా ఉడకవసరం లేదండి, 80% ఉడికితే చాలు. తర్వాత వేరే స్టవ్ మీద పాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. గుప్పెడు పల్లీలు కూడా వేసేసుకుని పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 ఆనియన్స్, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. నేను ఉడకబెట్టిన బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి ఈ బంగాళదుంప ముక్కలు ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనం కొంచెం స్మూత్గానే ఫ్రై చేయాలండి, బాగా ఉడికించకూడదండి, స్మాష్ అయిపోతే మనం ఫ్రై చేసుకునేటప్పుడు. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మిక్సీ జార్ తీసుకుని కొంచెం కొబ్బరి, 10 పచ్చిమిర్చి, ఇంచు అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. దీనిలో మనం కారప్పొడి ఏమీ యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. అలా అని పచ్చిమిర్చి ఘాటేమీ ఉండదండి, చాలా మైల్డ్గా ఉంటుంది ఫ్లేవరు. ఈ పేస్ట్ని కూడా నేను కర్రీలోకి వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ కర్రీలోకి కొత్తిమీర ఎక్కువగా పడుతుందండి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బంగాళదుంప ఫ్రై పచ్చి కారంతో రెడీ అండి. మనకి రైస్లోకి, రోటీస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చితే సబ్స్క్రైబ్.